నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdizire 2022 తీసుకొచ్చినండి. చూసుకోవచ్చు, టీజీ వెహికల్ చూసుకోవచ్చు మీరు ఒకసారి. టీజీ వెహికల్ మొన్న మొన్ననే రిజిస్ట్రేషన్ అయిందండి. ఇంతకుముందు టీఎస్ ఉండే, ఏపీ పోయి టీఎస్ అయింది, టీఎస్ పోయి టీజీకి వచ్చిందండి. చూసుకోవచ్చు, టీజీ అయిందండి. ఈ వెహికల్ వచ్చేసి 2022 మోడలు, 24లో రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 39,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి 39,000 అంటే 39,000 తిరిగింది. ఒకసారి చూసుకోవచ్చు, టీజీ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి మాత్రం పనిచేయదండి. 22 మోడల్ swiftdizire 2022 model అండి. ఒకసారి మీకు మొత్తం వెహికల్ చూపించిన తర్వాత మీకు ఒకసారి దీన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం మొత్తం. చూసుకోవచ్చు, కంపెనీ వెనకాల డోరు, రియర్ ఏసీ, సీట్లు మాత్రం ఇంటీరియర్ గిట్లా చాలా బ్రహ్మాండంగా ఉందండి. చూసుకోవచ్చు, టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది రైట్ సైడ్, ఇది auto mirror folder, 4 power windows, mirror adjustment చూసుకోవచ్చు. రీడింగు 39,308. Company music system, AC, manual gear చూసుకోవచ్చు. డేష్ బోర్డు కూడా, బ్లూటూత్ కనెక్టింగ్, ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు ఇక్కడ అవపడుతుంది కదా, air bag, mirror auto folder చూసుకోవచ్చు. ఎలక్ట్రికల్ మిర్రర్ ఆటో ఫోల్డర్ చూసుకోవచ్చు. ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా ఉన్నది, నీట్గా ఉందండి, బ్రహ్మాండంగా ఉన్నది, చూసుకోవచ్చు.
వెహికల్ చూసారు కదా, వెహికల్ వచ్చేసి కేవలం 39,000 తిరిగిందంటే. వెహికల్ వచ్చేసి టీజీ వెహికల్. మీకు లోన్ కూడా 6 లక్షల వరకు పైనే అవుతుంది. లోను 6 లక్షల పైనే అవుతుంది. 2022. దీనికి వచ్చేసి ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. వచ్చేసి ఎలక్ట్రికల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ వస్తుంది. వచ్చేసి వెహికల్ వచ్చేసి Dzire, Maruti Dzire, Swift Dzire, 2022, 24లో registration అయిందండి. వెహికల్ వచ్చేసి విఎక్స్ఐ వెహికల్ అండి, పెట్రోల్ వెహికల్. ఒకసారి ఏంటంటే 2020, 19, 20 వరకే డీజిల్ వెహికల్ వచ్చినాయండి. 21 నుంచి మొత్తం పెట్రోల్ వెహికల్ వచ్చినాయండి. ఈ వెహికల్ మాత్రం పెట్రోల్ వెహికల్ అండి. విఎక్స్ఐ కేవలము 39,000 తిరిగిందండి. వెహికల్ వచ్చేసి లోన్ కూడా అవైలబుల్ ఉందండి. మీరు లోన్ కావాలంటే కూడా లోన్ ఇప్పిస్తామండి మేమే. మీరు ఎవరన్నా వెహికల్ ఉన్నా కూడా మేమే కావాలంటే మేము లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. మాకు ఒక 15, 10, 15, 20 బ్యాంకుల దాకా మాకు టైఅప్ అయి ఉంటాయండి. మీరు వచ్చి మీకు లోన్ తెలియకపోతే మేము చేసి, మేము మీ వెహికల్ కావాలంటే లోన్ కూడా ఇప్పిస్తామండి. ఈ వెహికల్ మాత్రం లోన్ కూడా మేమే చేయిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మేము అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోము. మీరు మా దగ్గర చూసుకోవచ్చు, చాలా అంటే చాలా వెహికల్స్ ఉంటాయి. ఒక్క వెహికల్ కాదు, దాదాపుగా మా దగ్గర ఒక 30-40 వెహికల్ దాకా ఉంటాయండి. ఎప్పటికీ మీకు లేని వెహికల్ కూడా మీరు కావాలంటే మేము తెప్పించి ఇస్తామండి. మీరు మాత్రం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుడు, లైక్ చేసుడు మాత్రం మర్చిపోకండి. గంట బటన్ సబ్స్క్రైబ్ చేసినప్పుడు గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఆల్ గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోరు. ఎందుకంటే మా నోటిఫికేషన్ అనేది మీకు రావాలంటే గంట బటన్ ఒత్తుతూనే, ఆల్ బెల్ బటన్ ఒత్తుతూనే మా నోటిఫికేషన్ వస్తుందండి, లేకపోతే రాదండి. మొన్న 64,000 బండి పెడితే పోయింది. పోతే అందరూ అయ్యో పోయింది పోయిందని 100, 200 మంది వచ్చిపోయారు. అందుకని చెప్పని పోయిన తర్వాత మీరు మిస్ అవుతారండి. అందుకని చెప్పని మీరు మాత్రం గంట బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆన్ చేసి పెట్టుకోండి. మాకు చాలా అంటే రోజు వీడియోలు తీస్తామండి. మీకు ఏ వెహికల్ కావాలన్నప్పుడు ఆ వెహికల్ మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుందండి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ మాత్రం 39,000 తిరిగిందండి. 2022 మోడలు, 24లో రిజిస్ట్రేషన్ అయింది. టీజీ వెహికల్. దీనికి 6 లక్షల పైన, 6.5 దాకా కూడా లోన్ కూడా వస్తుందండి. మీకు తెలంగాణలో ఎక్కడన్నా ఉండని లోన్ మేమే చేయిస్తామండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి 130 కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్లు ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తానండి, వాటికి కాల్ చేయొచ్చు. లోన్ కూడా మేమే చేయించి ఇస్తామండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా దగ్గర ప్రతి బండికి లోన్ చేయిస్తామని చెప్తామండి. రాని బండికి, లోన్ రాని బండికి మాత్రం చెప్పమండి. ఎందుకంటే వచ్చిన బండికి చెప్తాం, ఇది మాది కాదు సార్, కస్టమర్ది వెహికల్ అమ్మటానికి పెట్టిండు, మీరు రండి. ఇది కేవలం 7,20,000 చెప్తాడు. 7,20,000 చెప్తానండి. కొద్దిగానైతే బార్గెనింగ్ ఉన్నది. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోండి, ఒక మెకానిక్ను కూడా తీసుకొచ్చుకోండి, చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ తీసుకోవచ్చు. ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లకు కాల్ చేయండి. Okay friends, right.